నమస్తే శ్రీ వూహ గారు, హర్షణీయానికి స్వాగతం.
నమస్తే అండి. Thank you.
మొదటగా మీ ఫాదర్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నారు. మీరు రచయితగా మారడానికి, రాయాలనుకోవటానికి ఆయన ప్రభావం ఏమన్నా ఉందా?
ప్రభావం అంటే ఒకప్పుడు ఇంకా ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసినప్పుడు నేను కూడా జర్నలిస్ట్ అయితే బావుంటుందేమో అన్న ఆప్షన్, ఒక కెరియర్ ఆప్షన్ నాకు మైండ్‌లోకైతే వచ్చింది కానీ, బట్ లిటరేచర్ వైపు టోటల్‌గా రాయడానికి అది ఇన్‌స్పిరేషన్ అవుతదా అని ఎప్పుడు అనుకోలేదు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి చిన్న చిన్న కథలు అవి రాయడం అయితే చేశాను కానీ, అది ఎక్కువ బలపడింది నేను కార్పొరేట్‌లో జాయిన్ అయిన తర్వాత. అక్కడ ఆ కంపెనీకే ఇంటర్నల్‌గా ఒక ప్రెస్ అని ఒక టీమ్ ఉంటుండే. సో, దానికి ఎడిటింగ్ చేయటం, లేకపోతే దానికి ఆర్టికల్స్ రాయటం, అన్ని కార్పొరేట్ పబ్లికేషన్స్ రాస్తుండే. అది స్లోలీ స్లోలీ స్టోరీ టెల్లింగ్‌కి ఎప్పుడు వెళ్ళిందో నాకైతే గుర్తులేదు. మేబీ బ్లడ్‌లో కొంచెం ఉంటది అంటారు కదా! సో, అట్లా ఏమన్నా వచ్చిందేమో గానీ, బట్ నేను స్పెసిఫిక్‌గా రైటర్ అవ్వాలి, లేకపోతే రాయాలని ఎప్పుడు అనుకోలేదు. బట్ యెస్, జర్నలిజం అయితే ఒకసారి కన్సిడర్ చేయొచ్చు ఆ కెరియర్ ఆప్షన్ కింద అనుకున్నాను. బట్ అది అవ్వలేదు.
జర్నలిస్ట్ అవ్వాలని ఎందుకు అనుకున్నారు మీరు?
అండ్ ఆయన్ని చూసి కొంచెం చిన్నప్పటి నుంచి ఆ వార్తలు కవర్ చేయడం గానీ, లేకపోతే పొద్దున్నే ఆయనకొచ్చే కాల్స్ గానీ, the seriousness, ఆ intense of the conversations that he has on the phones ఇవన్నీ, లేదా ఏదో థ్రిల్లింగ్ వర్క్ లాగా, లేకపోతే వెనకాల ఏదో ఇన్వెస్టిగేట్ చేయొచ్చు, లేకపోతే పొలిట్ బ్యూరో ఇట్లా హ్యాండిల్ చేయొచ్చు, రకరకాలుగా అనుకున్నాను కానీ, బట్ తర్వాత తర్వాత I understood that politics is not my cup of tea. ఇది నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి మిగతా వాటి మీదకి నాకు ఎప్పుడు మైండ్ ఇది వెళ్ళలేదు, వేరే సబ్జెక్ట్స్ మీద in terms of journalism. So but కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటుందండి డెఫినెట్గా, because you live under the same roof అంటే పొద్దున్న లేస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ రకరకాలుగా. సో కొంచెం అనిపిస్తుంది ఇదేదో ఎక్సైటింగ్ ఉంది, ఇదేదో చేయొచ్చు అని చెప్పేసి.
ఇప్పుడు మీ కథలు చూస్తే చాలా కథలు మీ కెరీర్ నుంచి వచ్చాయని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఐటీలో పనిచేశారు కదా కొంతకాలం. సో ఐటీలో ఉండే అక్కడ ఆ నేపథ్యంలో కథలు కొన్ని రాశారు.
అవును.
సో మీ కెరీర్ అనేది మీరు రచయితగా మారడానికి, అంటే మీ కెరీర్లో మీకున్న అనుభవాలు కానీ రచయితగా మారడానికి మీకు ఎట్లా ఉపయోగపడ్డాయని మీరు అనుకుంటున్నారు?
డైరెక్ట్ ఇన్‌ఫ్లుయెన్స్ అంటే అది ఉపయోగపడతామంటే అబ్సల్యూట్లీ డైరెక్ట్ ఇన్‌ఫ్లుయెన్స్. చూసింది, లేకపోతే ఎదుర్కొంది, లేకపోతే పక్కనోళ్ళు చూసిన సిట్యుయేషన్స్ కానీ అవన్నీ కథల రూపంలోకి వచ్చాయి. సో నేను రాసిన ప్రతి కథ కెరియర్ కాకపోయినా సరే it's something that is been influenced by things that happened around me అని చెప్పొచ్చు. So everything is a direct influence.
కార్పొరేట్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు కార్పొరేట్ నుంచి నేను IT నుంచి I move to social sector. So, అక్కడ I travel a lot. Rural ఏరియాస్‌కి వెళ్ళడం గానీ, అక్కడి నుంచి కూడా కథలు పుడతాయి. సో, వెళ్ళిన చోటల్లో ఏదో ఒక కథ కనిపిస్తూనే ఉంటది. వెతుక్కుంటా వస్తూనే ఉంటుంది. సో, అవన్నీ డైరెక్ట్ ఇన్‌ఫ్లుయెన్సెసే.
సో ఇప్పుడు మామూలుగా మీరు పొద్దున్న లేస్తే మళ్ళీ మళ్ళీ నిద్రపోయేదాకా you will be exposed to so many people, right? అట్లానే మీకు రకరకాల అనుభవాలు ఉంటాయి, రకరకాల మనుషులను కలుస్తాం.
అవును.
ఎవరైనా అది మీకు వాటిలో అన్నీ మనకు కథలుగా మార్చాలని అనిపించదు. ఓకే, రైట్. ఎలాంటివి మీకు కథలుగా మార్చి అందరికీ చెప్పాలి అని ఎప్పుడు అనిపిస్తుంది మీకు? ఎలాంటి సంఘటనలు అంటే ఇన్ జనరల్ అంటే మీ పర్స్పెక్టివ్ ఏంటి రైటింగ్ మీద అనే దానికి అనమాట ఈ క్వశ్చన్. ఎలాంటివి మీకు అనిపిస్తుంది? ఎలాంటి సంఘటన ఏది జరిగితే మీరు ఇది కథగా మారిస్తే బాగుంటుంది అనుకుంటారు?
యాహ్! రాసేటప్పుడు కొత్తలో ప్రతీదీ అరే భలే ఇంట్రెస్టింగ్‌గా ఉంది. ఈ కథ రాసేయొచ్చు అని అనిపించేది. ఆ తర్వాత తర్వాత కొంచెం ఎక్కువ చదివి ఇన్ డెప్త్ రైటింగ్‌కి వెళ్ళినప్పుడు అప్పుడు అనిపించేది. ఈ పర్సన్ ఇన్‌స్పైరింగ్‌గా ఉన్నారు. లేకపోతే ఈ పర్సన్ సొసైటీకి ఏదో ఇన్‌స్పైరింగ్‌గా చేశారు. లేకపోతే ఈ పర్సన్‌కి ఏదో అన్యాయం జరిగింది. బట్ దానికి జస్టిస్ జరగలేదు. So, in the absence of justice నేనంటూ ఒకటి రాయాలి, పేపర్ మీద పెట్టాలి అన్న థాట్ ప్రాసెస్‌తో అట్లాంటి టాపిక్స్ తీసుకోవటం మొదలుపెట్టాను. సో, బేసిక్‌గా హ్యూమన్ కనెక్షన్స్ లేకపోతే వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ పడిన బాధలు కానీ, వాళ్ళు అచీవ్ చేసింది ఏదైనా ఉంటే ఇన్‌స్పైరింగ్‌గా అవి రాయాలనిపిస్తుంది. నాకు సోషల్ సెక్టర్ మీద ఎప్పటినుంచో ఇంట్రెస్ట్ ఉందండి. నేను కార్పొరేట్ వదిలేసి ఇక మెల్లగా అటు షిఫ్ట్ అవుదాము అన్న టైంకి నాకు writers meet convener Mohammed Khadeer Babu గారు ఫోను చేశారు. అమ్మ ఇట్లా సో అండ్ సో డేట్స్‌లో మేము మీట్ అనుకుంటున్నాము. మీరెక్కడో రాసింది మా వాళ్ళు చదివి రిఫర్ చేశారు మీ పేరు. Would you be interested to join అనేసి. సరే వెళ్దాం చూద్దాం అసలు ఏం చేస్తారో వీళ్ళు రైటర్స్ మీట్‌లో అన్నట్టు కొంచెం హెసిటేటింగ్‌గానే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ అందరూ ఇప్పుడు నాలాగా అప్పుడప్పుడు రాసేది ఒక నలుగురు, ఐదుగురు. But everybody else was serious writer. They already have published books, లేకపోతే అందులో కొంతమంది పబ్లిషర్స్ ఉన్నారు. టాపిక్స్ ఆఫ్ డిస్కషన్ అనేది అసలు బేసిక్స్ టు అసలు ఇంక దానికి లిమిట్ లేదనమాట. ఎంతవరకన్నా నువ్వు రాయొచ్చు. లేకపోతే మ్యూజ్ ఎలా రాయాలి, స్టోరీ టెల్లింగ్ ఎలా చెప్పాలి, స్టోరీస్‌లో కానీ అసలు నువ్వు వాడుక భాషలో కానీ ఏ పదాలు వాడకూడదు. అట్లాంటివి చాలా చాలా నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత సరే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి మీట్ నుంచి వెనక్కొచ్చిన 2 నెలలకి 'చిలకలు' అనే కథ రాశాను. అసలు నేనక్కడ ఏం నేర్చుకున్నానో చూద్దాం, ఒక కథ రాసి చూద్దామని. అది నేను అక్కడే ఒక ఎవరో పరిచయం అయితే వాళ్ళకిచ్చాను. గోదావరి అంతర్జాల మ్యాగజైన్ అని చెప్పి. ఒకసారి పబ్లిష్ చేసి చూస్తారా అనేసి. అసలు ముందు మీరు చదవండి, మీకు నచ్చితే పబ్లిష్ చేయండి అనేసి. వాళ్ళు చూసి వారం తర్వాత కాల్ చేసి we are publishing this అన్నారు. అప్పుడు కొంచెం స్పార్క్ లాగా వచ్చింది. ఇంకా అది చదివిన తర్వాత అందరూ బాగా రాసావు అది ఇది అని చెప్పి కాంప్లిమెంట్స్ లేకపోతే కొంతమంది డెవలప్‌మెంట్ ఫీడ్‌బ్యాక్ ఇవ్వటం అట్లా జరిగింది. ఈ స్లోలీ, స్లోలీ ఇంకా ఆ మోడ్‌లోకొచ్చేసాను. ఇంకా రైటింగ్ మోడ్‌లోకి.
సో మీరు ఫీడ్బ్యాక్ అన్నారు కదా, ఈ ఫీడ్బ్యాక్ ఎలా వస్తుంది మీకు, ఏ రూపంలో వస్తుంది? అంటే మీరు నెట్లో మీరు ఆ మ్యాగజైన్లో పబ్లిష్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళ మ్యాగజైన్ నుంచి వచ్చినవా, లేకపోతే ఎలా వచ్చింది ఫీడ్బ్యాక్ మీకు, ఏ రూపంలో వచ్చింది?
మ్యాగజైన్‌లో తక్కువ మంది కామెంట్స్ పెడతారండి. బట్ అయిపోయిన తర్వాత, పబ్లిష్ అయిన తర్వాత మనం ఫేస్‌బుక్‌లో అక్కడ ఇక్కడ లింక్స్ పెడతాం కదా! నా స్టోరీ ఇక్కడ పబ్లిష్ అయింది. చదవండి, అభిప్రాయం చెప్పండి అని. సో, అక్కడ చూసిన వాళ్ళు అక్కడ కామెంట్స్ పెట్టటం, లేకపోతే బాగా క్లోజ్‌గా ఉన్న వాళ్ళు, నంబర్స్ తెలిసిన వాళ్ళు కాల్ చేసి మాట్లాడటం, మెసేజ్ పెట్టటం ఇట్లా.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాని మీరు ఫీడ్బ్యాక్ గురించి అనేది మీరు వాడుకుంటారు. సోషల్ మీడియా ప్రెజెన్స్ అనేది మీకు యాజ్ అ రైటర్గా మీకు ఎట్లా హెల్ప్ అవుతుంది అని మీరు అనుకుంటారు?
సో, యాక్టివ్‌గా ఉన్న వాళ్ళకి అది యాక్చువల్‌గా బెనిఫిటేనండి. కథలు పోస్ట్ చేసుకోవచ్చు. మీ ఫీడ్‌బ్యాక్ రావచ్చు. జనాలకి తెలుస్తుంది మీరు రాస్తున్నారని, లేకపోతే బడ్డింగ్ రైటర్ అని చాలా చాలా తెలుస్తాయి. బట్ నేనేంటంటే ఏదైనా కథ పబ్లిష్ అయితే, లేకపోతే ఎవరైనా రివ్యూ పెడితేనో, ఫీడ్‌బ్యాక్ పెడితేనో అప్పుడే ఎళ్లి వాళ్ళకి thanks చెప్పటమో, లేకపోతే కథ పబ్లిష్ అయిందని చెప్తాను గానీ, పెద్ద యాక్టివ్‌గా లేనక్కడ.
మీ పుస్తకంలో మీరు రాసిన కథల విషయానికి వస్తే మీ అనుభవంలోంచి వచ్చినవే ఈ కథలు చాలా మటుకు, అది మీరు కూడా ఎక్స్ప్రెస్ చేశారు అదే విషయం. ఒక ఇన్సిడెంట్, మీరు చూసిన ఒక ఇన్సిడెంట్ కానీ ఏదైనా కథగా మార్చే ప్రాసెస్ ఏంటి?
చూసింది ఉన్నది ఉన్నట్టుగా రాస్తే, అలా గూడా ఒకసారి ఎక్స్‌పెరిమెంట్ చేస్తే అది జర్నలిజం చేస్తున్నావు నువ్వు అనేసన్నారు. Which is right actually. So, అందుకని సెకండ్ టైమ్ మళ్ళీ అదే కథ ఎడిట్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి రాసాను. బేసిక్‌గా ఏంటంటే ఉదాహరణకి నేను ట్యాంక్ బండ్ శివ గారిది కథ రాసాను. అందులో పుస్తకంలో 'శివ అంటే ఈడే' అని. ఆ కథకి అసలేంటి ప్రాసెస్ అని ఫస్ట్ ఎళ్లి ఆయన్ని కలవడం జరిగింది. ఆయన గురించి నేను అంతకుముందు ఇంకెవరిదో కథ రాసానండి. రైస్ ఏటీఎం రాము దోసపాటి గారిది ఏదో కథ రాసాను. అప్పుడు ఆయన ఎందుకో మాటల్లో ట్యాంక్ బండ్ శివ గారి రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. సో, నేను రాము గారి దగ్గరే నంబర్ తీసుకొని ఆయనకు ఫోను చేశాను. నేను ఇట్లా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అంటే, "ఏ పేపరమ్మా?" అని అడిగారాయన. అంటే నేను జర్నలిస్ట్ కాదండి. నేను కథలు రాస్తాను. సో, ఒకసారి కలవాలనుకుంటున్నానంటే, సరే ఎల్లుండి రా బిడ్డ అని ఒక టైం ఇచ్చారు. ఆ టైంకి వెళ్ళాను. అప్పుడు ఆయనది నేను కూర్చొని ఇంటర్వ్యూ చేసింది దాదాపు 5 గంటలు పట్టింది. 5 గంటల్లో ఆయన అనేసారు ఆ మాట. ఇంతమంది చాలామంది వచ్చి మాట్లాడారు. నన్ను ప్రశ్నలేశారు, ఇంటర్వ్యూలు చేసిర్రు గానీ, నన్నెవరు ఇంత పర్సనల్ క్వెషన్స్ అడగలే అది ఇది అని చెప్పి ఆయన ఆ బాధంతా చెప్పుకుంటూ I don't know when he started crying and when he started expressing his thoughts. So, అది యాస్ it is పెడితే రిపోర్టింగ్ అయిపోతుంది కదా! వీళ్ళందరూ చేసింది అదే కదా! అన్నట్టు మళ్ళీ ఇంటికొచ్చి ఆ ఇంటర్వ్యూ నోట్స్ అంతా రాసుకొని ఒక 1 వీక్ దాన్ని సోకింగ్ పీరియడ్‌లో పెట్టి అప్పుడు స్టోరీ ఫార్మలైజ్ చేసుకున్నాం. బ్లాక్స్‌గా డివైడ్ చేసుకొని ఈయనది ఇట్లా చెప్పాలి, చైల్డ్‌హుడ్ ఇట్లా చెప్పాలి, ఇలా మిస్ అయింది, అలా మిస్ అయింది అని. అది అనుకోకుండానే అది ఎఫర్ట్ అయితే పెట్టాను దాని మీద. బట్ అది స్టోరీ కింద కన్వర్ట్ అయిపోయింది. And I am very glad I wrote that story. ఆయనకి బాగా ఉపయోగపడింది కూడా స్టోరీ హానెస్ట్‌గా చెప్పాలంటే. చాయ్ బిస్కెట్ వాళ్ళు పబ్లిష్ చేశారండి అది. అప్పటికి నాకింకా ఎక్కడికి పంపియాలి, ఎవరికి పంపియాలి అంత ఎక్స్‌పోజర్ లేదు నాకు. సో, మా జనరేషన్ చదివేది ఎక్కువ అంటే చాయ్ బిస్కెట్స్‌లో ఎక్కువ స్టోరీస్ చదువుతా ఉంటారు. చాలా మంది రాస్తా ఉంటారు మా ఫ్రెండ్స్ కూడా. సో, అక్కడ పబ్లిష్ చేస్తే చూద్దాం అనేసంటే, వాళ్ళన్నారు ఇది ఆల్రెడీ ఈయనదెవరో రాసారు. మేము పబ్లిష్ చేసాము అంటే, నేనన్నాను అది పైపైన డీటెయిల్స్ అయ్యుండొచ్చండి. I am not discrediting that person who wrote it. But ఇది ఆయన పర్సనల్ స్టోరీ. ఇది రావాలి అనేసంటే, గ్యాప్ తీసుకొని ఒక 1 వీకో, 10 డేసో గ్యాప్ తీసుకొని పబ్లిష్ చేశారు. చేస్తే ఆ స్టోరీ వైరల్ అయిపోయింది. సోషల్ మీడియాలో. వాళ్ళు వీళ్ళు అది అటు ఇటు పంపించేసి అది కేటీఆర్ గారి వరకు వెళ్ళిపోయింది. అప్పటికే journalist and others were writing about him. He needs help అనేసి. అంతమందిని కాపాడుతున్నారు. ఆయనకి నెత్తి మీద ఇది లేదు అని చెప్పేసి, రూఫ్ లేదు అనేసి. సో, అప్పుడాయన ప్రామిస్ చేశారు. సరే నెక్స్ట్ అలాట్‌మెంట్‌లో we'll get him a 2 bedroom apartment government హౌసింగ్‌లో అనేసి. సో, ఆ స్టోరీ పబ్లిష్ అయిన 2 ఇయర్స్‌కి ఆయన నేను అనుకుంటా మొన్న 4 మంత్స్ బ్యాకో ఏమో. ఎండ్ ఆఫ్ 2022లో he shifted into his own apartment. <chuckles> గృహప్రవేశానికి కూడా పిలిచారు. రా బిడ్డ ఇట్లా నీ వల్లనే అది అని చెప్పి. నేను వర్క్‌లో ఉన్నా అన్న నేను రాను. But I am happy for you అని చెప్పిన.
హ్యూమన్స్ ఆఫ్ న్యూయార్క్ అని ఒక ఫోటోగ్రఫీ ప్రాజెక్ట్ ఒకటి. దాని తర్వాత ఇప్పుడు హ్యూమన్స్ ఆఫ్ హైదరాబాద్ అని, హ్యూమన్స్ ఆఫ్ బాంబే అని మొదలుపెట్టారు. Originally it started by one photographer, Humans of New York అని స్టార్ట్ చేశారు. కానీ అలాంటి వాళ్ళ గురించి మీరు ఒక సిరీస్ రాయటం కూడా చేయగలిగితే బాగుంటుంది.
హ్మ్.
అంటే మీరు చూసిన వాళ్ళల్లో ఇప్పుడు పేపర్ ఆర్టికల్స్ నుంచి కానీ దాని నుంచి కానీ మన చుట్టూ ఉండే వాళ్ళలోనే చాలా ఎక్సెప్షనల్ పీపుల్ ఉంటారు, చాలా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ.
హ్మ్.
అది మీరు చేయగలిగితే చాలా బాగుంటుంది. మళ్ళా అలాంటి
అది యాక్చువల్‌గా నాకు చాలా ఇష్టమైన థాట్ అండి. అది అనుకున్నాను. ఆ నేపథ్యంలోనే నేను హ్యూమన్స్ ఆఫ్ హైదరాబాద్‌కి 2 ఆర్టికల్స్ రాసాను. కానీ అది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి? ఎక్కడ పబ్లిష్ చేపించాలి? అది నాకు పెద్ద దాని మీద థాట్ ప్రాసెస్ పెట్టలేదు. ప్లస్ ఐడియా కూడా రాలేదు.
ఓకే, ఇప్పుడు ఇసుక అద్దం పుస్తకం తీసుకొచ్చారు కదా మీరు. అసలు పుస్తకం తీసుకురావాలనే ఐడియా మీకు ఎందుకు వచ్చింది?
ఇసుకద్దంలో 15 కథలే వచ్చినాయి. బట్ పబ్లిషింగ్ గురించి థాట్ ప్రాసెస్ ఆపేసి ఒక 8-9 మంత్స్ కంటిన్యూయస్‌గా రాసుకుంటూ వెళ్ళిపోయా. 22 వరకు వెళ్ళిపోయినాయి కథలు. అప్పుడు అందరూ అడగటం స్టార్ట్ చేశారు. ఇన్ని రాస్తున్నావు, ఇన్ని పబ్లిష్ అయితున్నాయి. నీ పుస్తకం ఎప్పుడు? నీ పుస్తకం ఎప్పుడు అని. బట్ ఒక పాయింట్‌లో ఇంకెట్లా అయిపోయిందంటే, ఇప్పుడు ఈ కథలన్నీ బయటికి పంపిస్తే గాని నాకు కొత్త థాట్ ప్రాసెస్ వచ్చేటట్టు లేదు. ఆ ఫేజ్‌కి వెళ్ళిపోయా. ఎందుకంటే ఆల్‌మోస్ట్ స్టీరియోటిపికల్ అయిపోతున్నాయేమో స్టోరీస్ అన్న ఫేజ్ హిట్ అయినప్పుడు, ఇట్లా కాదు అసలు ముందు ఈ బంచ్ బయటికి పంపించేసేయాలి. పబ్లిష్ చేసేయాలి. పబ్లిష్ చేసేద్దాము అని చెప్పేసి అనుకున్నాం.
ఈ పుస్తకం తీసుకురావడం వల్ల ఇది యాజ్ అ రైటర్ మీకు ఎలా ఉపయోగపడింది అనుకుంటున్నారు? అంటే కథల రూపంలో తీసుకురావటం వేరు, ఇండివిజువల్గా పుస్తక రూపంలో అన్నీ తీసుకొచ్చి కలెక్టివ్గా ఒక చోటు పెట్టి బయటికి పంపించడం వేరు కదా. So in terms of reach కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫీడ్బ్యాక్ కానీ మీకు ఒక రైటర్గా ఎలా ఉపయోగపడింది అనుకుంటున్నారు?
అవును. ఒక రైటర్‌గా అంటే ఇప్పుడు ఇదివరకి కథలు అక్కడ ఇక్కడ పబ్లిష్ అయితే అవి సింగిల్ స్టోరీస్ కదండీ. లేకపోతే ఏదో ఒక సంకలనంలో ఒక కథ పబ్లిష్ చేయాలి. ఈ పుస్తకంలో ఆ కథ బావుంది అని అలా మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు కలెక్టివ్‌గా ఒక 15 కథలంటే people talk about your work as a whole. ఇది పుస్తకం మొత్తం గురించి ఫీడ్‌బ్యాక్ రావటం గాని, పాజిటివ్ ఫీడ్‌బ్యాక్ వచ్చింది. డెవలప్‌మెంటల్ ఫీడ్‌బ్యాక్ కూడా వచ్చింది. Both of them I have accepted with gratitude. అంతకుముందు అక్కడ ఇక్కడ కలిసినప్పుడు ఓహో! ఈ కథ రాసావా? అవును అక్కడ చదివాను అన్నట్టు ఉండేది. ఇప్పుడు నువ్వు ఇసుక అద్దం శ్రీ వూహ కదా అని ఆ గుర్తుపట్టేయడం, లేకపోతే కొంచెం ఒక్కొక్కసారి ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కసారి పర్లేదు మనం కూడా ఏదో రాసాంలే. ఇంకా వర్క్ చేయొచ్చు, ఇంకా ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు అన్న ఫీలింగ్‌లో ఉంటది. బట్ సీనియర్స్ ఇచ్చిన ఫీడ్‌బ్యాక్ లేకపోతే తెలియని వాళ్ళు ఇచ్చిన ఫీడ్‌బ్యాక్ మాత్రం డెఫినిట్‌గా ముందు ముందు రైటింగ్స్‌కి I can definitely use అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టోరీ ఇసుకద్దంలో నేను ఒక వీవర్ స్టోరీ రాసాను చేనేత కార్మికుల గురించి. ఆయన స్టోరీ రాసాను నెయ్యి బువ్వ అని. అందులో నాకొచ్చిన ఫీడ్‌బ్యాక్ ఇందులో కొంచెం జర్నలిజం టింజ్‌గా అనిపించింది. వీవింగ్ గురించి అంత ఎక్స్‌ప్లెయిన్ చేయకుండా ఉండాల్సిందేమో, పైపైన చేయాల్సింది అనేసి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు చెప్పిన తర్వాత నేనెళ్ళి రీ రీడ్ చేసుకుంటే ఒక 2, 3 సెంటెన్సెస్ మహా అయితే ఒక పారాగ్రాఫ్ అట్లా అనిపించింది నాకు కూడా. ఇందులో వీవింగ్ గురించి ఎక్కువ డీటెయిల్స్ ఇచ్చాను. పాఠకుడికి అది అవసరం లేదేమో అట్లాంటి థాట్స్.
సో యాజ్ అ రైటర్ మీరు ఇదొకటి కథగా మారిస్తే బాగుంటుంది అనుకొని అది మార్చలేకపోయిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? అంటే you are not very happy with the way it has come out or you didn't publish it.
ఆ! అట్లా చాలా కథలున్నాయండి. ఇట్లనే వర్క్ మీద ట్రావెల్ చేసినప్పుడు లాస్ట్ ఇయర్ మేఘాలయ వెళ్ళాను. వెళ్తే అక్కడ గారో అండ్ ఖాజీ ట్రైబ్స్ అని అక్కడ లోకల్ ట్రైబ్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ చూసాను. ఆ పక్కన ఎవరో ఆ రోజు నైట్ కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతుంటే, ఆ పక్కన ఎవరో ఒకామ ఆవిడ ట్రాన్స్‌లేటర్ అనమాట వాళ్ళ భాషకి నాకు. ఆవిడ చెప్తా ఉండింది, ఇక్కడ ప్రతి ఇంట్లో వాళ్ళు యాక్చువల్‌గా మేఘాలయ వుమెన్ ఎంటర్‌ప్రెన్యూర్స్‌లో నేషన్ వైడ్ వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది లాస్ట్ ఇయర్. ఎలా మీరు చేశారు? మీకు ఎలా వచ్చింది వుమెన్ ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్? మేము కూడా ట్రై చేస్తున్నాం ఎప్పటినుంచో. What is it that you are doing differently అని అడిగాను నేను. అడిగితే if you realize Meghalaya is basically matriarchal family అనేసి ఆమె చెప్పుకుంటూ వచ్చింది. మేట్రియార్కల్ ఫ్యామిలీ అంటే అవునా, this is interesting అది ఇది అని చెప్పి కాన్వర్జేషన్ కొంచెం ముందుకు సాగింది. ఆ తర్వాత ఆవిడ అన్నారనమాట, ఎంత మేట్రియార్కల్ అయినా సరే ఇక్కడ ప్రాపర్టీస్ ఎంత వుమెన్ పేరు మీద ఉన్నా సరే every man almost in the house will have 2 wives అనేసి అన్నారు. ఇదేంటి అన్నా. అంటే అవును మరి ఇక్కడ కొండ ప్రాంతంలో మాకేమి ఎక్కువ ఎంప్లాయ్‌మెంట్ ఉండదు కదా! సో, ఆటోమేటిక్‌లీ వాళ్ళు వేరే ఊర్లు వెళ్ళాలి. సో, హస్బెండ్‌కి అక్కడ ఒక వైఫ్, మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఇక్కడ ఒక వైఫ్. అట్లా అది కామనే అనేసి అన్నారు. Is it acceptable అన్నా. అంటే I don't know about acceptable but they've accepted it అన్నట్టు చెప్పింది. I was like really touched and moved. ఏంటి ఇట్లా ఎందుకు ఉండాలి మరి ఆవిడకి అవసరం ఉండదా అన్నట్టు అనిపించింది. బట్ దాన్ని కథలోకి ఎలా మలచాలి, ఇంకా ఎంత రీసెర్చ్ పడుతుంది, మళ్ళీ వెళ్ళి తిరిగి మాట్లాడాలా, ఇన్ని ఆలోచించి దాన్ని పక్కన పెట్టా. యాక్చువల్లీ సగం రాసి పక్కన పెట్టా దాన్ని. I don't know if it will materialize into a story but I really want to at one point.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏమన్నా రాస్తున్నారా? ఏమన్నా సంఘటనలు ఇది కథలుగా మార్చాలని మీకు అనిపించిన సంఘటనలు ఏమన్నా ఉంటే చెప్తారా ఈ మధ్యకాలం?
ఈ మధ్య కాలంలో అంటే పుస్తకం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ సీరియస్‌గా స్టార్ట్ చేయలేదండి. బట్ థాట్స్ అయితే ఉన్నాయి. అక్కడక్కడ రీసెర్చ్ చేసి సినాప్సిస్ రాసుకోవడం అదంతా జరుగుతుంది. అంతా నా వర్క్ గురించి, లేకపోతే ఇప్పుడు నేను రూరల్ ఏరియాస్‌కి ట్రావెల్ చేసినప్పుడు అక్కడ చూస్తున్న ఇన్సిడెంట్స్ కానీ అవన్నీ ఒక జస్ట్ సినాప్సిస్ లాగా రాసి పెట్టుకుంటున్నా. సో, మెల్లగా స్టార్ట్ చేద్దాంలే అని. ఇప్పటి వరకైతే ఇంకా సీరియస్‌గా ఒక కథ రాయటం అట్లా ఏం జరగలేదు. ఆఫ్టర్ ఇసుక అద్దం.
ఇప్పుడు మీరు ట్రైబల్ ఎంపవర్మెంట్లో పనిచేస్తున్నారు కదా, అది ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సో అది మిమ్మల్ని రైటర్గా ఎన్రిచ్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఎందువల్ల అనుకుంటున్నారు అనుకుంటుంటే?
Enrichment in the sense thoughts evolve అవుతున్నాయి అని మాత్రం నాకు అనిపించింది వెళ్ళిన ప్రతిసారి. వాళ్ళ లైఫ్ స్టైల్ చూసి కానీ, లేకపోతే సిటీలో మన లైఫ్స్ కంపేర్ చేసుకుంటున్నప్పుడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, లేకపోతే వాళ్ళ కస్టమ్స్ కానీ, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ కానీ చూసినప్పుడు కొంచెం టైం పడుతుంది అవన్నీ అబ్జర్వ్ చేసుకోవడానికి. చేసుకున్న తర్వాత కొంచెం ఓకే, ఇలా కూడా ఆలోచించాలా, ఇలాంటి నేపథ్యంలో కూడా ఉంటుందా ఒక సిచ్యువేషన్ అన్నట్టు థాట్స్ ఇవాల్వ్ అవుతున్నాయి. సో అందుకే తొందరపడి రాయడం ఎందుకు అనేసి జస్ట్ ఆ సినాప్సిస్ అన్ని రాసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత వర్కౌట్ చేసి దాన్ని ఎలాబరేట్ చేయొచ్చు స్టోరీ లాగా అని చెప్పేసి. బట్ ఎస్, రూరల్ ఏరియాస్లో ఎక్కువ కనిపిస్తాయి మనకి కథలు.
చివరిగా మీరు ఇప్పుడు ఇసుక అద్దం పుస్తకం తీసుకొచ్చారు కదా, ఎవరైనా కొత్త రైటరు, అంటే ఎవరైనా రైటరు మొదటి పుస్తకం తీసుకురావాలి అనుకుంటుంటే వాళ్లకు మీరు ఇచ్చే అడ్వైజ్ ఏమన్నా ఉందా?
సో ఇప్పుడు ఒక కథ రాసినప్పుడు నేనేమంటున్నానంటే అది ఇంప్రొవైజేషన్ అవ్వచ్చు, అవుతుంది, ఇంకా బెటర్ వర్షన్ వస్తుంది అనుకుంటే దానికి వెయిట్ చేసి అట్లనే అన్ని స్టోరీస్ డబుల్ చెక్ చేసుకొని మీకు కరెక్ట్గా అనిపించినప్పుడు పబ్లిషింగ్కి వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. మన ఫ్రెండ్స్ వేసేసారు, లేకపోతే నాకన్నా వెనక స్టార్ట్ చేసిన వాళ్ళు కథలు వేసేసారు, పుస్తకం వేసేసారు, అట్లాంటి పియర్ ప్రెషర్లోకి వెళ్ళొద్దు అని అంటున్నాను నేను. అండ్ రెండోది, జస్ట్ పుస్తకం వేస్తే సరిపోదు కదా, దాని తర్వాత ఏ ఎగ్జిబిషన్లో పెట్టాలి, లేకపోతే ఎక్కడ రివ్యూస్కి పంపించాలి, ఇవి రకరకాలుగా ఉంటాయి. నేనైతే నాకు తెలిసి అంతా ఆన్ the go నేర్చుకున్నా. ఓకే, వీళ్ళకెళ్ళి ఇక్కడ ఆఫీస్లో రివ్యూకి పంపించాలి, ఇక్కడ ఇవ్వాలి, అక్కడ ఇవ్వాలి అని. ఇనీషియల్గా కొంచెం హోంవర్క్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుందేమో అనేది నా opinion.
Thank you. Thank you very much for your time.
Thank you. Thank you.
Wish you all the very best.